మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కలగాలని ప్రార్థిస్తూ, మొన్న సంతానం గురించి ఒక వీడియో చేస్తే చాలామంది చూసి ప్రోత్సహించారు. ఆ దాంట్లోనే ఈ ఒక పాయింట్ చెప్దామని ఈరోజు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇప్పుడు జీన్స్ బట్టలు టైట్ ఫిట్స్ వేసుకుందామని చెప్పేసి అలవాటు చేస్తున్నారు. టైట్ జీన్స్ అన్నమాట. వీటి వల్ల ఈ వేడి వలన ఈ కణాలు, వీర్య కణాలు నశించిపోతాయి. అదేవిధంగా లేడీస్కి ఉన్నట్టయితే టైట్ జీన్స్ నడుము దగ్గర ఖాళీగా ఉండాలన్నమాట. అంటే పూర్వంలాగా బట్టలు వేసుకున్నట్లయితే అది మనకి సంతానం కలగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత జంక్ ఫుడ్ ఒకటి తినకూడదు. పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు కనీసం సంతానం కలిగే వరకైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పెద్ద వయసు వాడిగా తండ్రిగా భావించి చెప్తున్నాను. అయితే తల్లిదండ్రులు కూడా ఇటువంటి విషయాలు గమ్మున చెప్పలేరు. నేర్చుకుని చేస్తారని ఆశిస్తూ thank you, thank you, thank you.